Praise the Lord. ఈరోజు మీకోసం జీవము గల దేవుని మాట యెషయా గ్రంథము 48వ అధ్యాయము 10వ వచనము. నేను నిన్ను పుటమి వేసి తిని, వెండిని వేసినట్లు కాదు, ఇబ్బందులు కొలిమిలో నిన్ను పరీక్షించి తిని. అనేక మార్లు క్రైస్తవ జీవితంలో మనము అనేక ప్రశ్నలతో సతమతమవుతూ ఉంటాం. అవి అంతు చిక్కనటువంటి ప్రశ్నలు, జవాబులు దొరకనటువంటి ప్రశ్నలుగా మనకు చాలా మార్లు అనిపిస్తూ ఉంటుంది. అలాంటి ప్రశ్నలలో ఒక ప్రశ్న ఏంటంటే, దేవుడు ఎందుకని ఆయన పిల్లలను శ్రమల పాలు చేస్తాడు, ఎందుకని ఆయన పిల్లలను కష్టాల గుండా నడిపిస్తాడు అనేటువంటి ప్రశ్న చాలా సందర్భాలలో మనకు అర్థం కానటువంటి విధానంలో ఉంటుంది. అయితే దానికి కారణాన్ని తెలియచేస్తున్నాడు. నేనే నేను ఇబ్బందులు కొలుములో వేశానని కూడా తెలియచేస్తున్నాడు. యెషయా గ్రంథం 10-11 వచనాల్లో చూసినట్లయితే, నేను నిన్ను పుటమి వేశాను, వెండిని వేసినట్లు కాదు, కానీ ఇబ్బందులు అనేటువంటి కొలుములో నేను పరీక్షించాను అంటున్నాడు. ఎందుకని ఇబ్బందులు అనేటువంటి కొలుములోనికి మనల్ని పంపిస్తాడు, కష్టాల గుండా నడిపిస్తాడు, శ్రమలను అనుమతిస్తాడు అనేటువంటి ప్రశ్నే వచ్చినట్లయితే దానికి దేవుడు చెబుతున్నటువంటి సమాధానము నా నామము నిమిత్తము అంటున్నాడు. ఒకటి, మన ద్వారా ఎప్పుడైనా ఆయన నామము అపవిత్రపరచబడుతుంది అనుకున్నప్పుడు మనలను దేవుడు అటువంటి ఇబ్బందులు కొలుములో మనల్ని శుద్ధీకరిస్తాడు. రెండవదిగా, ఆయనకు మహిమ తెచ్చే పాత్రలుగా మనల్ని సిద్ధం చేయటంలో ఆయన మనలను ఇబ్బందులు కొలుములో ఉంచుతాడు. కాబట్టి దేవుని స్వరూపంలో సృష్టించబడినటువంటి నీ ద్వారా దేవుడు మహిమ పొందాలి. ఆయన స్వరక్తమిచ్చి సంపాదించుకున్నటువంటి నీ ద్వారా ఆయన నామము పరిశుద్ధమైనటువంటి నామముగా ప్రకటించబడాలి. అందుకనే దేవుడు ఆ మార్గము గుండా నడిపిస్తున్నాడు. ఈ సత్యాన్ని ఎరిగి కృతజ్ఞతాస్తుతులతో మన జీవితాలను మనం సరిచేసుకుని సంపూర్ణమైనటువంటి భక్తి విశ్వాసాలతో ప్రభువును వెంబడిద్దాం. దేవుడి మాటల చేత మిమ్ములను బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా గొప్ప దేవుడు అయిన తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ మాటల చేత ప్రతి విశ్వాసిని ధైర్యపరిచి బలపరచమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.